హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని అమ్మవారిని అయితే వేడుకుందాము. మనకి శ్రావణ మాసం త్వరలో రాబోతుంది. ముందుగా మీకు అందరికీ శ్రావణ మాసపు శుభాకాంక్షలు. ఈరోజైతే శుక్రవారం కదా, మా ఇంటిలో లలితా సహస్రనామ పారాయణం అయితే జరిగింది. నేను లైవ్ కూడా పెట్టాను, కమ్యూనిటీలోను కూడా మీకు పెట్టాను, మీకు అందరికీ లైవ్ చూడమని. అయితే ఈరోజు శుక్రవారం నాడైతే మాకు మీ మీకు తెలుసు కదా, నేను వీడియోస్ పోస్ట్ చేస్తుంటాను. మేమందరము ఒక బ్యాచ్ అనమాట. ఒక థర్టీ ఇయర్స్ నుండి అయితే లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, అన్ని స్తోత్రాలు అమ్మవారికి సంబంధించినవన్నీ చదువుకుంటాము. ప్రతి వారము ఒక్కొక్కరింటిలోన ఒక్కొక్క వారం అయితే చదువుకుంటాము. ముందే ఈరోజు మా ఇంట్లో జరిగింది కదా, ఈరోజు చెప్తారు నెక్స్ట్ వీక్ మా ఇంట్లో అని. అలాగా మేమందరము చాలా సంవత్సరాల నుండి అయితే చదువుకుంటున్నాము. దానిలో భాగంగా ఈరోజైతే మా ఇంట్లో లలితా సహస్రనామ పారాయణం అయితే జరిగింది. చాలా సంతోషంగా అందరము పారాయణం చేసుకున్నాము. అమ్మవారికి హారతులు, తాంబూలాలు, తీర్థప్రసాదాలు అన్నీ జరిగాయి. అది మీకోసం అనమాట నేను ఈ వీడియో, మీరు ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. తప్పకుండా మీకు ఎంతో కొంత ఉపయోగం అయితే అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి అమ్మవారి అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. మనము అమ్మవారిని చూసినా, అమ్మవారి నామం విన్నా, అమ్మవారి నామాలు చదువుకున్న వారిని చూసినా మనకైతే అమ్మ అనుగ్రహం మనస్ఫూర్తిగా మనము అమ్మని తలంచుకుంటే అమ్మ అనుగ్రహం కలుగుతుందని చెప్పుకోవాలి. దానిలో భాగంగానే ఈరోజు మా ఇంట్లో లలిత సహస్రనామ పారాయణము. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ కురివిందమణిశ్రేణీ కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్రకళంకాభా మృగనాభి విశేషిక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరీవాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభా నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారీ నాసాభరణ భాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర. అలాగే లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు కూడా చదువుకున్నాము. అలాగే అమ్మవారికి పంచహారతులతో హారతులు అవి కూడా ఇవ్వడం అయితే జరిగింది.
అలాగే శ్రీ దుర్గా ద్వాత్రింశన్నామమాల స్తోత్రం కూడా చదువుకున్నాము. దుర్గా దుర్గార్తి శమని దుర్గా పద్వి నివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గా సాధని దుర్గనాశిని ఓం దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ ఓం దుర్గమజ్ఞానదా దుర్గదైత్యలోకదవానల ఓం దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి ఓం దుర్గమార్గప్రదా దుర్గమ విద్యా దుర్గమాశ్రిత ఓం దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమధ్యాన భాసిని ఓం దుర్గమోహ దుర్గమగ దుర్గమార్ధస్వరూపిణి ఓం దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి ఓం దుర్గమాంగి దుర్గమాత దుర్గమ్యా దుర్గమేశ్వరి ఓం దుర్గభీమా దుర్గభామా దుర్గభా దుర్గధారిణి నామావళిమిదం యస్తు దుర్గయా మమ మానవః పఠేత్ సర్వభయాన్ముక్తో భవిష్యతి న సంశయః. ఇలాగా దుర్గా ద్వాత్రింశన్నామమాల స్తోత్రం కూడా చదువుకున్నాము. అన్ని స్తోత్రాలు ఖడ్గమాల అన్నీ చదువుకున్న తర్వాత హారతులు అయితే ఇచ్చుకున్నాము అమ్మవారికి. పంచహారతులు కర్పూర హారతులు కూడా అయితే ఇవ్వడం అయితే జరిగింది. లలితా జయ హారతి గనుమిదే లలితా జయ హారతి కళ్యాణి కౌమారి కాత్యాయని అంబా కళ్యాణి కౌమారి కాత్యాయని అంబా కాళి గౌరీ గొనవే కర్పూరహారతి కాళి గౌరీ గొనవే కర్పూరహారతి లలితా జయ హారతి గనుమిదే లలితా జయ హారతి. దీనుల పాలిట దిక్కు నీవేనమ్మా, దయజూపి మమ్మేలు దాక్షాయణీ దేవి లలితా జయ హారతి గనుమిదే లలితా జయ హారతి. మల్లెలు మొల్లలు మంచి సంపెంగలు మందారములతో తోడా మనసార పూజింతు లలితా జయ హారతి గనుమిదే లలితా జయ హారతి. శంకరి శాంభవి దైత్య సంహారిణి త్రిపుర సుందరి గొనవే వసంతాల హారతి లలితా జయ హారతి. అలాగా పంచహారతులు కర్పూర హారతులు అయితే ఇచ్చుకున్నాము. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching.